మెదక్ జిల్లా నర్సాపూర్ నర్సాపూర్ మున్సిపల్ చైర్మన్ మురళీ యాదవ్పై అవిశ్వాస తీర్మానం. బీఆర్ఎస్ కు చెందిన తొమ్మిది మంది కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం వైపు పయనం. మెదక్ అడిషనల్ కలెక్టర్ వెంకటేశ్వర్ కు అవిశ్వాస తీర్మాన పత్రాన్ని అందించిన నర్సాపూర్ మున్సిపల్ కౌన్సిలర్లు.
మెదక్ జిల్లా అడిషనల్ కలెక్టర్ గారిని మన వెంకటేశ్వర్ గారిని వారిని కలిసి మన నర్సాపూర్ మున్సిపల్ వైస్ చైర్మన్ మరి కౌన్సిలర్లు తొమ్మిది మంది మరి వారికి నర్సాపూర్ మున్సిపల్ చైర్మన్పై అవిశ్వాసానికై మరి కంప్లీట్ చేయడం జరిగింది. ఈరోజు ఇంతకుముందు కూడా పదమూడో తారీఖు రెండో నెల రెండు వేల ఇరవై మూడులో కూడా మరి జిల్లా కలెక్టర్ గారికి కూడా మరి అవిశ్వాస తీర్మానం నోటీస్ ఇవ్వడం జరిగింది. మరి అదేవిధంగా ఈరోజు కూడా అవిశ్వాస తీర్మానంపై నోటీసు ఇవ్వడం జరిగింది. ఎందుకంటే మరి చైర్మన్ గారు అవినీతి ఆరోపణలు చాలా మట్టుకు నర్సాపూర్ మున్సిపాలిటీలో అవినీతి చాలా జరిగింది. దాని విషయంలో మనం జిల్లా కలెక్టర్ గారికి చాలాసార్లు చెప్పాం. మరి అవినీతిపై కూడా కంప్లైంట్ ఏం చేయడం జరిగింది. మరి ఎందుకంటే నర్సాపూర్ మున్సిపాలిటీలో హరితహారం అలాగే అలాగే మరి మన జనరల్ ఫండ్ కూడా చాలా మట్టుకు అవినీతి జరగడం జరిగింది. మరి అదేవిధంగా తైబజార్ వేయడంలో కానీ, మరి పశువుల సంత విధానంలో కానీ, మరి ఇక్కడ మన సమర్సబుల్ మోటార్ల విధానం కానీ చాలా మట్టుకు అవినీతి చేయడం జరిగిన మున్సిపల్ చైర్మన్ మరి మురళీ యాదవ్ గారు. మరి అదేవిధంగా టీఆర్ఎస్ పార్టీ నుంచి గెలిచి ఒక కౌన్సిలర్గా గెలిచి మరి చైర్మన్గా ఎన్నికైన ఆయన మరి బీజేపీ పార్టీలో చేరడం జరిగింది గత పది నెలల క్రితం. మరి ఇప్పటివరకే రాజీనామా చేసే ఉండే పార్టీలో ఈ పార్టీలో గెలిచి మరి ఆ పార్టీలో తిరుగుకుంటూ మరి టీఆర్ఎస్ పార్టీ తిట్టడం మరి అవన్నీ చేసుకుంటూ మరి రాజీ రాజీనామా చేయకపోవడం చాలా విడ్డూరంగా ఉంది. సిగ్గు ఈ సిగ్గుమాలిన చర్య. ఎందుకంటే ఒక ఏ పార్టీలు గెలిచినా మరి ఆ పార్టీకి పోయినాక ఎంబడే చాలామంది నాయకులు కూడా ఎవరైనా మరి రాజీనామా చేస్తారు. మరి ఈయన రాజీనామా చేసేందుకు మరి ఈయన ఆ టీఆర్ఎస్ పార్టీలో గెలిచిన పదవిని అడ్డం పెట్టుకొని తిరగడం ఒక సిగ్గుమాలిన చర్య. మరి ఆయనను త్వరలోనే మరి జిల్లా అధికారులు కూడా మరి అవినీతిపై విచారణ చేసి మరి తగ తగు చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది.